Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. రెండు కోట్లతో నిధులతో ఎమ్మిగనూరు పట్టణంలో రెండు కోట్లతో నిధులతో రహదారుల మ- నిర్మాణం అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా పట్టణంలోని మార్కెట్ యార్డ్ రోడ్డు నుండి కర్నూలు బైపాస్ రోడ్డు వరకు రెండు కోట్లతో రహదారుల నిర్మాణం చేపడుతున్నామని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే రహదారుల నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ టీడీపీ హయాంలో వైసీపీ వేసిన రోడ్లే ఇంతవరకు వేయలేదని, వైసీపీ ఒక్క గుంత కూడా పూడ్చిన దాఖలు లేవన్నారు. ఎమ్మిగనూరు పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని, సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎమ్మిగనూరు పట్టణాన్ని పెళ్లి కూతురులాగా ఏర్పాటు చేసేందుకు నాంది పలుకుతున్నామన్నారు. రాష్ట్రంలో ఆదర్శ మున్సిపల్గా నిలబెడతామని, పట్టణ ప్రజలకు ఇరవై నాలుగు గంటల పాటు తాగునీరు అందిస్తామని స్పష్టం చేశారు. టెక్స్టైల్ పార్క్ వైసీపీ ప్రభుత్వం వెక్కిన వెనక్కి వెళ్లిన దాన్ని మళ్లీ తీసుకువచ్చి తెలిపారు. అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందన్నారు. రెవెన్యూ సదస్సులో వైసీపీ హయాంలో జరిగిన భూముల కబ్జా, దోపిడీ, ల్యాండ్ లైట్ టైటిలింగ్ యాక్ట్ తీసుకువచ్చేందుకు చర్యలు తీసుకుంటే రాష్ట్ర ప్రజలు దాన్ని తిరస్కరించి నూట యాభై ఒక్క సీట్ల నుండి పదకొండు సీట్లకే ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారన్నారు.
రమ్మనమ్మా, ఎవరన్నా రమ్మనండి. నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే ఎమ్మిగనూరులో అత్యద్భుతంగా వైభవోపేతంగా జరిపేటువంటి పండుగ. దీనికి సంబంధించి ఏదైనా ఏర్పాట్లు కానీ, ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు అన్ని రకమైనటువంటి వసతులు కానీ, ఇతర ప్రాంతాల్లో ఎమ్మిగనూరు నుంచి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ పండగకు మన ఎమ్మిగనూరుకు వచ్చి జాతరని చాలా వైభవంగా జరుపుకునేటువంటి పరిస్థితి. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం, కూటమి అభ్యర్థిగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా ఎమ్మిగనూరు పట్టణ ప్రజలే కాక ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా జయనాగేశ్వరుడిని నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి జాతరకు సంబంధించి ఏదైతే రోడ్లు ఉన్నాయో ఒక నానుడు ఉంది ఎమ్మిగనూరులో. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్లు తప్ప, అదే రకంగా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఏర్పడిందో ఇప్పుడు వేయబోయే రోడ్లు తప్ప ఎమ్మిగనూరు పట్టణంలో కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒక్క గుంత కూడా పూడ్చిన పాపాన పోలేదు ఎవరు. రెండు కోట్ల రూపాయలతో ఎమ్మిగనూరు ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి మన బైపాస్ రోడ్డు వరకు, అదే రకంగా సోమప్ప సర్కిల్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకు దాదాపు మార్కెట్ యార్డ్ చివర, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మన తేరు బజారుకు పోయేటువంటి వన్ వే ఏదైతే ఉందో మన మసీదు, పెద్ద మసీదు రోడ్డు చర్చి వరకు కంప్లీట్గా రెండు కోట్ల రూపాయలతో నా ముందున్నటువంటి రోడ్డు, ఎన్ని రోడ్లు ఈ గతంలో ఈ రోడ్లు మేమేసిన రోడ్డే, మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చినాక మనమే వేస్తున్నాం. ఈ రోడ్డును కూడా పూర్తి చేసి జాతర సందర్భంగా సెంటర్ లైటింగ్ కూడా పెట్టి అదే రకంగా దేదీప్యమానంగా ఎమ్మిగనూరు పట్టణాన్ని ఒక పెళ్లి కూతురులాగా తయారు చేసే కార్యక్రమానికి నాంది పలికినాం. ఈరోజు అద్భుతంగా మున్సిపాలిటీ అంటే రాష్ట్రంలో గతంలో చెత్తకు పన్ను వసూలు చేసే దాంట్లో నెంబర్ వన్ మున్సిపాలిటీగా పేరు తెచ్చిన ఘనత అయితే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మిగనూరు మున్సిపాలిటీ నెంబర్ వన్ మున్సిపాలిటీగా అన్ని రకాలుగా, ఎందుకంటే మననే చూశారు మీరు శాసనసభలో కూడా, నేను ప్రత్యేకంగా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల ఏదైతే ఉందో ఇంటింటికి తాగడానికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు వచ్చేటువంటి ఆ స్కీమ్ని వెంటనే మళ్ళీ శాశ్వతంగా మనం శాంక్షన్ చేసుకొని దానికి ముందుకు పోవడం కూడా జరుగుతూ ఉంది. అతి త్వరలో దానికి కూడా ఒక కార్యక్రమం పెట్టి టెండర్లు పిలిచి మళ్ళీ ఏదైతే ఆగినటువంటి పనులని ముందుకు తీసుకుపోయే విధంగా చేపడతాం. అదే రకంగా ఏదైతే కళ, ఆ కళని గెలిచినటువంటి ఐదు నెలల లోపలే మళ్ళా పోగొట్టిన టెక్స్టైల్ పార్క్ని వంద ఎకరాల్లో మళ్ళీ తెచ్చిపెట్టి ఇక్కడ ఒక పరిశ్రమ తెచ్చి ఈ పరిశ్రమ ద్వారా చాలా మందికి ఉపయోగం కలిగే, వేల మందికి ఉపయోగం కలిగే విధంగా ఆ పరిశ్రమ కూడా నాంది పలకడం జరిగింది. అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వం, అభివృద్ధి అంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా ఈరోజు జనసేన బీజేపీ గారి నాయ మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో మేమందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా శాశ్వతంగా నిర్మించేటువంటి కార్యక్రమాలన్నింటి కూడా ప్రజలకు మంచి జరిగే కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఇక్కడున్న వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదో రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ చేయలేదని చెప్పి చంద్రబాబు గారు మాట తప్పారని చెప్తున్నారు. మరి చేయలేదని చెప్పి మాట తప్పారన్న వారు ఈరోజు మళ్ళీ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నాలాగే మైకు పట్టుకొని బ్రహ్మాండంగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతామని చెప్పి మూడు నామాలు పెట్టినందుకే మీ ప్రభుత్వాన్ని ఈరోజు పక్కన పెట్టి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు దించారు. మరి ప్రజలంతా విశ్వసించి ఈరోజు తిరుగులేని మెజారిటీతో రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే మీరు ఓర్చలేకున్నారు. ఐదారు నెలలు అవుతోంది, ఐదు సంవత్సరాలు మీరు విధ్వంసం చేశారు, వ్యవస్థలన్నీ నాశనం చేశారు. ఈ ఐదారు నెలలలో నాలుగు వేల రూపాయలు పెన్షను, ఆరు వేల రూపాయలు వికలాంగులు పెన్షను, పదహైదు వేల రూపాయలు ఈ దేశంలోనే ఇవ్వనటువంటి ఆ పెన్షన్ ఈరోజు ఇంటికే తెచ్చిస్తామంటే ఆ రోజు ఇదే వైఎస్ఆర్ నాయకులు నవ్వి మాట్లాడారు. మరి ఏ రకంగా ఈరోజు ఒకటో తేదీ రాగానే ఉద్యోగస్తులకు జీతాలు గంట ఎట్లా కొట్టి టయానికి పడుతున్నాయో డబ్బులు, అదేవిధంగా పెన్షన్లు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి తెచ్చి ఈరోజు లేపి అరవై మూడు నుంచి ఇరవై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ రెవెన్యూ సదస్సులు గ్రామాలు పట్టణంలో చూస్తే వైసీపీ హయాంలో మీరు దోపిడీలు చేసి, భూ కబ్జాలు చేసి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక తప్పుగా తీసుకొచ్చిన యాక్ట్ ద్వారా అనేక మంది రైతులకు రీసర్వే పేరు మీద ఈరోజు గట్ల పంచాయతీ పెంచి ఆఖరికి సిగ్గు లేకుండా సర్వే రాళ్ల మీద మీ బొమ్మలు కొట్టుకున్న చరిత్ర మీదైతే, ఆఖరికి మా తాత ముత్తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిని కూడా పాసుబుక్కుల మీద మీ బొమ్మలు వేసుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే, నేను బటన్ నొక్కినా నేను బటన్ నొక్కినా అని చెప్పి ప్రతి ఒక్క సిద్ధం సభల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత కూడా ప్రజలందరూ ఒకే ఒక బటన్ నొక్కి ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది.